భక్తుడు, పగలనక రాత్రనక దేవుని స్తుతించేవాడు, దినమునకు 7 పర్యాయాలు దేవునికి కృతజ్ఞత చెల్లించేవాడు. అంతటి భక్తుడు ఓ రోజున ఒక చిన్న పొరపాటు చేసి పాపంలో పడిపోయాడు. ఇప్పుడు దేవుడు ప్రవక్తను పంపించాడు, నువ్వు వెళ్ళు, రాజు తనకున్న అధికార మదంతో తప్పు చేశాడు. అబ్బో, ప్రవక్త వచ్చి అన్నాడు, మహారాజా చెప్పండి ఏంటిలా వచ్చారు అన్నాడు. నీకు కథ చెప్దామని వచ్చాను. నాకా? చెప్పండి కథ. ఓ పెద్ద ధనవంతుడు ఉన్నాడు, తన దొడ్డి నిండా గొర్రెలు ఉన్నాయి. ఆ ధనవంతుడి అంతఃపురం పక్కన ఒక చిన్న పేదవాడు గుడిసి వేసుకున్నాడు. వాడికి ఒకే గొర్రె పిల్ల ఉంది. ఆ గొర్రె పిల్లను చంటి బిడ్డలాగా సాకుతూ గోరు ముద్దలు తినిపిస్తూ మనసంతా దాని మీదే పెట్టుకుని బతుకుతున్నాడు ఆ పేదవాడు. ఒక రోజున ధనవంతుని ఇంటికి బంధువు వచ్చాడు. బంధువుకు విందు చేయడానికి ధనవంతుడు దొడ్లో వందల గొర్రెలున్నా అవన్నీ వదిలేసి పేదవాడి గొర్రెని తీసుకొని బలవంతంగా బలిచ్చాడు. ఇదే కథ అనగానే వెంటనే రాజు అన్నాడు, అవశ్యముగా వాడు మరణమునకు పాత్రుడే. వాడు దొడ్లో 100 గొర్రెలుంటే ఈ పేదవాడు గొర్రెని చంపడానికి వాడికి మనసులో వచ్చింది దుర్మార్గుడు. వాడు పాపం చేశాడు, వాడు మరణానికి పాత్రుడు అన్నాడు. తీర్పు శభాష్, బాగా చెప్పావు. ట్విస్ట్ ఏంటంటే ఆ ధనవంతుడు నువ్వే అన్నాడు. గుండె పగిలిపోయింది దావీదు. తను చేసిన పాపం ఎవరికి తెలియదనుకున్నాడు. అది చూసే దేవుడు ఒకడున్నాడన్న సంగతి తన ఎదుటికి వచ్చినప్పుడు గుండె పగిలిపోయింది. సింహాసనం దిగి నేను పాపం చేశాను అన్నాడు. చప్పట్లు కొట్టు. ఇది యథార్థత. ఒకసారి బైబిల్ పక్కన పెట్టి ఎవరికాడు గుండె మీద కుడి చేయి పెట్టుకొని నేనే తప్పు చేయలేదు అని చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారా అంటే ఎవడు ఉండడు. మరి దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నాము? ఒక యథార్థమైన హృదయంతో నువ్వు ఆయన దగ్గరకు వచ్చి నీ మనసు విప్పు నువ్వు దేవునితో మాట్లాడితే నీ యథార్థతను బట్టి నీ లోపాలన్నీ సరిచేసి నిన్ను బలపరిచే దేవుడు యేసయ్య. స్తోత్రం చెప్పండి. తప్పులు కప్పిపుచ్చేవాడు కాదు, తప్పును సమర్థించేవాడు కాదు. యథార్థమైన మనస్సుతో నీ తప్పును దేవుని ఎదుట ఒప్పుకుంటే కనికరించే కనికర స్వరూపుడు. ఇది యథార్థం.
నీ జీవితంలో దేవుని మందిరానికి వచ్చినప్పుడే కాదు, నువ్వు ఇంట్లో కూడా ప్రార్థన చేసుకుంటావు కదా, అక్కడ కూడా దేవుడు ఉంటాడు. చర్చికి వస్తేనే దేవుడు కాదు, నువ్వు ఇంట్లో గదిలో కూర్చొని ప్రార్థన చేస్తే అక్కడికి వచ్చేస్తాడు ఆయన. మరి నువ్వంటే ఆయనకి ఇష్టం కదా. ఎందుకు వస్తాడో తెలుసా? ఇప్పుడైనా చర్చిలో ఎట్టాగో 100 మందిలో సిగ్గుపడ్డావు, కనీసం ఇప్పుడు ఒంటరిగా ఉన్నావు, ఇప్పుడైనా యథార్థంగా దేవుని ఎదుట నువ్వేమిటో తెలియజేస్తావేమో అని ఆయన వస్తాడు. ఇది విచిత్రం ఏంటంటే, ఎన్నిసార్లు మనం ప్రార్థన కొరకు మోకరించినా యథార్థంగా మన బ్రతుకుని దేవునికి చెప్పలేకనే మన బతుకులు దీవించబడలేకపోతాం. రోజు అడిగాడు, ఎవరు నువ్వు? నా పేరు యాకోబు. యథార్థత. ఓకే, నువ్వున్నదున్నది చెప్పావురా, ఇశ్రాయేలు అయిపో. What a blessing, అంత గొప్ప ఆశీర్వాదం వచ్చింది యాకోబు. ఈరోజు నీ జీవితంలో దేవుని కార్యం ఏదైనా జరగాలి అనుకుంటే దేవుడు మన నుండి కోరుకునే ఒకే ఒకటి చెప్పండి, యథార్థత లోపిస్తే నీ ఆశీర్వాదంలో కూడా లోపం కనపడుతుంది. ఇద్దరు భార్య.